మన రక్షకుడు విమోచకుడైన యేసుక్రీస్తు ప్రభువారి ఘనమైన మహోన్నతమైన నామానికి స్తుతి స్తోత్రములు కలుగునుగాక. ఆమేన్. ఈ యొక్క ప్రత్యేకమైనటువంటి రక్షణ కూడికల్లో నిన్నటి నుండి జరుగుతున్నటువంటి యొక్క మహాసభల్లో దేవుని వాక్యాన్ని విరివిగా వినటానికి ఆసక్తిగా విచ్చేసినటువంటి, ప్రార్థనాపూర్వకంగా సిద్ధపడి వచ్చినటువంటి స్థానిక సంఘ సహోదరులు, సహోదరీలు, పిలువబడిన వారందరికీ, దైవ సేవకులకు, పెద్దలకు అందరికీ మన రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభు నామములో శుభవందనాలు తెలియచేస్తూ ఉన్నాను. ఈ సమయంలో ఈ విధంగా వాక్య పరిచర్య చేయటానికి నాకు అవకాశం ఇచ్చినటువంటి స్థానిక సంఘ కాపరి పాస్టర్ రాజన్న గారికి నా హృదయపూర్వకమైన కృతజ్ఞత వందనాలు తెలియచేస్తూ ఉన్నాను. అదేవిధంగా ఇక్కడ మిమ్మల్ని కలుసుకోవటానికి నన్ను ఇక్కడ ఆహ్వానించి నన్ను పరిచయం చేసినటువంటి తోటి దైవజనులు, నా ఆత్మీయ సహోదరులు, నేను అన్నగా భావిస్తాను పరిచర్యలో, అలాంటి సహోదరులు పాస్టర్ గారు ఈ మీటింగుల్లో వారు ఒక వన్ ఆఫ్ the స్పీకర్గా కూడా ఉన్నారు. కాబట్టి పాస్టర్ దాసన్న గారికి నా హృదయపూర్వకమైన కృతజ్ఞత వందనాలు తెలియచేస్తూ ఉన్నాను. అదేవిధంగా ఒక్కసారి కలిసినప్పటికీ మా యొక్క కలయిక బైబుల్ కాలేజీ టీచర్గాను ప్రొఫెసర్గాను పరిచయమైనటువంటి దేవుని సేవకులు పాస్టర్ పీటర్ గారికి కూడా నా హృదయపూర్వకమైన కృతజ్ఞత వందనాలు తెలియచేస్తూ ఉన్నాను. మంచిది. ఈ యొక్క మధ్యాహ్నకాల సమయంలో నాకు ఇవ్వబడినటువంటి కొద్ది సమయంలో మనందరికీ తెలిసినటువంటి ఒక సుపరిచితమైన ఒక చిన్న ప్యాసేజ్ని మీ ముందు ఉంచాలని, దాంట్లో నుండి కొన్ని తలంపులు మీతో పంచుకోవాలని ఆశిస్తూ ఉన్నాను. పరిశుద్ధ గ్రంథంలో నుండి క్రొత్త నిబంధన పుస్తకంలో మార్కు సువార్త 8వ అధ్యాయం 34 నుండి 38 వరకు ఉన్న వచనాల భాగాన్ని చదువుదాం. మార్కు సువార్త 8వ అధ్యాయం 34 నుండి 38 వచనాల వరకున్న భాగాన్ని చదువుదాం. అంతటా ఆయన, తన శిష్యులను జనసమూహమును తన యొద్దకు పిలిచి, నన్ను వెంబడింపగోరువాడు తన్ను తాను ఉపేక్షించుకుని తన సిలువను ఎత్తుకొని నన్ను వెంబడింపవలెను. తన ప్రాణమును రక్షించుకొనగోరువాడు దానిని పోగొట్టుకొనును. నా నిమిత్తమును సువార్త నిమిత్తమును తన ప్రాణమును పోగొట్టుకునివాడు దాన్ని రక్షించుకొనును. ఒకడు సర్వలోకమును సంపాదించుకుని తన ప్రాణమును పోగొట్టుకొనుట వానికి ఏమి ప్రయోజనము? మనుష్యుడు తన ప్రాణమునకు ప్రతిగా ఏమి ఇయ్యగలుగును? వ్యభిచారమును పాపమును చేయు ఈ తరము వారిలో నన్ను గూర్చియు నా మాటలను గూర్చియు సిగ్గుపడువాడెవడో వానిని గూర్చి మనుష్య కుమారుడు, చదవండి, తన తండ్రి మహిమ గలవాడై పరిశుద్ధ దూతలతో కూడా వచ్చినప్పుడు సిగ్గు పడునని చెప్పాను. చిన్న మాట ప్రార్థన చేసుకుందాం, వాక్య భాగాన్ని దీవించినట్లు. ప్రేమ కలిగిన తండ్రి, దయగల మా ప్రభువా, మీ ఘనమైన మహోన్నతమైన అతి శ్రేష్టమైన నామానికి ఉదయకాల సమయంలో మా హృదయపూర్వకమైన స్తుతి స్తోత్రాలు వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. ప్రార్థించి నిరీక్షించి కనిపెట్టిన రీతిగా 4 రోజులుగా ఏర్పాటు చేయబడినటువంటి ఈ యొక్క రక్షణ సువార్త సభల్లో నిన్నటి దినాన మీరు చక్కగా జరిగించి మీరు మహిమ పొందిన విధానాన్ని బట్టి వందనాలు. ఈ రెండవ రోజు కూడికలో ఉదయకాల సమయంలో ఇంతవరకు ప్రభువా పాటలు పాడి మీ నామాన్ని స్తుతించే గొప్ప భాగ్యాన్ని ఇచ్చినందుకు వందనాలు. మీ నామాన్ని కీర్తిస్తూ పాటలు పాడిన ప్రతి గాత్రమును బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు. చదవబడిన వాక్య భాగంలో నుండి మీరు సిద్ధపరిచిన ఆత్మీయ జీవాహారం మాకు అందించుమని, చేరువచ్చిన మాకు అర్థమగు రీతిలో మీరే మాతో తండ్రి సరళంగా వివరంగా మీ మెల్లని స్వరముతో తండ్రి మీరు మాట్లాడుతూ ఉండగా వినగల చెవిని గ్రహించగల మనసులు మాకు దయచేయమని, ప్రాముఖ్యంగా బలహీనులను మరుగు చేయమని మీ కృపగల హస్తాలకు మమ్మల్ని అప్పగించుకుంటూ మా ప్రాణప్రియుడు మా విమోచకుడైన యేసుక్రీస్తు ప్రభువారి అతి శ్రేష్టమైన వాక్యమైన నామంలోనే స్తుతించి ప్రార్థించడి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. క్రీస్తునందు దేవుని పిల్లలారా, చదవబడినటువంటి 4 వచనాల లేక 5 వచనాల భాగంలో యేసుక్రీస్తు ప్రభువారిని వెంబడించే వారి యొక్క లక్షణాలు ఇందులో మనము గమనించవచ్చు. ఎవరు యేసుక్రీస్తును వెంబడించువారు? వెంబడించువారు అనగా యేసుక్రీస్తును అనుసరించువారు, ఆయన మార్గములో నడవాలి అని తీర్మానం తీసుకున్నవారు. ఎవరు అనగా ఈ లోకములో నుండి ప్రత్యేకింపబడి పాపపు జీవితాన్ని విడిచిపెట్టి యేసుక్రీస్తును దేవుడుగా నమ్మి వారి జీవితాల మీద ఆయన ప్రభువుగాను పరిపాలకుడుగాను ఆయన చిత్తానుసారంగా ఆయన నడిచిన మార్గములలో ఆయన నడిపిస్తూ ఉండగా నా చేయి పట్టి నన్ను నడిపించు ప్రభువా అని ఎవరైతే సమర్పించుకొని అర్పించుకొని ఆయన కొరకు జీవించటానికి, ఆయన రాకడ కొరకు ఎదురు చూస్తూ నిరీక్షిస్తూ సిద్ధపడి ఉంటారో వారు వెంబడించువారు. ఈ యొక్క భావనలతోటి, ఈ అభిప్రాయాలతోటి, ఈ నమ్మకముతోటి, ఈ విశ్వాసముతోటి ఏదైతే మనం నమ్ముతున్నామో యేసుక్రీస్తు ప్రభువారు నా కోసం ఈ లోకములో మొదటి రాకడలో రక్షకుడిగా వచ్చాడు అని మనం నమ్ముతున్నాం. ఆయన నా రక్షకుడుగా నన్ను రక్షించి నన్ను విమోచించి నేను పాపిని అని నాకు గుర్తు చేశాడు. నా పాపానికి ప్రాయశ్చిత్తం, నా పాపానికి రక్షణ, నా పాపానికి విమోచన యేసు నామమే అని నమ్మటానికి దేవుడు సహాయం చేశాడు. ఆయన ప్రేమ నాకు అర్థమైంది అని ఎవరైతే అనుభవంలోనికి వచ్చి అర్థం చేసుకుని, అవును నేను ఈ పాపముతోనే మరణిస్తే, ఈ పాపముతోనే ఈ లోకములో మరణిస్తే, ఈ లోకాన్ని విడిచిపెడితే యుగయుగాలు అగ్ని ఆరక పురుగు చావక మలమల మాడేటువంటి నిత్యాగ్ని నరక గుండములో రెండవ మరణములో పాలు పొందులు పొందవలసి ఉన్నది అన్నటువంటి అవగాహనతోటి, ఆ యొక్క మరణాన్ని తప్పించుకోవాలని ఆశతోటి యేసు నామమందు విశ్వాసముంచి యేసుక్రీస్తు ప్రభు అని హృదయములో విశ్వాసముంచి నోటితో ఒప్పుకున్నటువంటి తీర్మానం తీసుకున్నటువంటి బిడ్డలు యేసుక్రీస్తును వెంబడించేవారు. ఆయన కొరకు జీవించాలని తీర్మానం తీసుకున్నవారు. వారిని విశ్వాసులు అంటారు. ఆయన నమ్ముతున్నారు కాబట్టి, ఆయన యందు విశ్వాసం ఉంచారు కాబట్టి మనకు ఇవ్వబడిన పేరు ఏంటంటే విశ్వాసులు. కనుక ఆయన్ని వెంబడించేటువంటి అనుభవము ప్రారంభములో విశ్వాసులంగా ఉన్నటువంటి మన అనుభవము రాను రాను ఎదుగుతున్న కొలది మనము శిష్యత్వపు అనుభవంలోనికి వెళ్తాం.
పిల్లవాడు శిశువు నుండి బాల్యములోనికి, ఆ శైశవ దశ నుంచి బాల్య దశలోనికి, బాల్య దశలో నుండి యవన దశలోనికి, యవన దశలో నుండి వయోజన స్థాయికి, వయోజన స్థాయి నుండి వృద్ధాప్య దశకు ఎలా చేరుకుంటాడో, అదేవిధంగా యేసుక్రీస్తుని నమ్మినటువంటి మనము విశ్వాసుల యొక్క స్థాయి నుంచి, ఆ పాలు తాగే స్థితి నుంచి ఏ అనుభవంలోనికి వెళ్ళాలి అని అంటే శిష్యత్వపు అనుభవంలోనికి వెళ్ళాలి. అలా శిష్యత్వపు అనుభవంలోనికి వెళ్ళి శిష్యుడిగా జీవించాలి అని అనుకునేవారు ఎలా ఉండాలి అని అంటే 4 లక్షణాలు అక్కడ చెప్పబడ్డాయి. ఒకటి, తన్ను తాను ఉపేక్షించుకున్నవాడుగా ఉండాలి. యేసుక్రీస్తును వెంబడించాలి అనుకున్న వ్యక్తి, చదవండి 34వ వచనంలో ఆ మాట మనం చూస్తాం. తన యొద్దకు పిలిచి, ఎవరిని పిలిచాడు? ఆయన వెంబడిస్తున్నటువంటి జన సమూహాన్ని, శిష్యులను పిలిచి ఆయన చెప్తున్నాడు, మీరు నన్ను వెంబడించాలనుకుంటున్నారు కదా, మీరు నాకు ఫాలోవర్స్గా ఉండాలనుకుంటున్నారు కదా, అయితే మీరేం చేయాలంటే, ఆశించేవాడు, కోరుకునేవాడు తన్ను తాను ఉపేక్షించుకొని, అంటే తన్ను తాను ఉపేక్షించుకున్నవాడుగా ఉండాలి. అది మొదటిది. రెండవది ఏంటంటే తన సిలువను ఎత్తుకొని నడిచేవాడుగా ఉండాలి. ఒకటేంటి? తన్ను తాను ఉపేక్షించుకున్నవాడుగా ఉండాలి. రెండవది తన సిలువను తాను ఎత్తుకొని నడిచేవాడుగా ఉండాలి, వెంబడించేవాడుగా ఉండాలి. మూడవ మాట ఏంటంటే నా నిమిత్తమును సువార్త నిమిత్తమును అవసరమైతే తన ప్రాణాన్ని పోగొట్టుకునేవాడుగా, అంటే తన ప్రాణాన్ని ఇచ్చేవాడుగా ఉండాలి. దేని నిమిత్తం? ఆయన నిమిత్తము, ఆయన సువార్త నిమిత్తము అవసరమైతే ప్రాణము పెట్టడానికి కూడా ఇష్టపడిన వారుగా ఉండాలి. మూడు చెప్పాను ఇప్పుడు. ఏమేంటివి? ఉపేక్షించుకోవటం, తన సిలువను తానే ఎత్తుకొని నడవడం, మూడవది ఆయన నిమిత్తము లేక ఆయన సువార్త నిమిత్తము అవసరమైతే తన ప్రాణాన్ని పెట్టేవాడుగానైనా ఉండాలి. నాలుగవదిగా ఏమని చూస్తున్నాము అని అంటే 18వ లేక 38వ వచనం, వ్యభిచారమును పాపమును చేయు ఈ తరము వారిలో లక్షణం ఏంటంటే నన్ను గూర్చియు నా నామమును గూర్చియు సిగ్గు పడువాడెవడో. అంటే యేసును బట్టి ఈ లోకములో మనము సిగ్గుపడే వారంగా కాదు, కానీ ఎలా ఉండాలి? సిగ్గు పడని వారంగా ఉండాలి. నేను యేసు క్రీస్తు బిడ్డను అని చెప్పటానికి, నేను క్రైస్తవుణ్ణి అని చెప్పటానికి షేమ్గా ఫీల్ కాకూడదు, అదేదో ఒక అవమానంగా ఫీల్ కాకూడదు. నువ్వు గర్వంగా నేను యేసు క్రీస్తు బిడ్డని అని నువ్వు చెప్పుకునేవాడుగా ఉండాలి. ఈ నాలుగు లక్షణాలు ఎవరిలో అయితే ఉంటాయో వారు యేసుక్రీస్తును వెంబడించేటువంటి నిజమైన, చెప్పండి, శిష్యుడు లేక క్రైస్తవుడు లేక విశ్వాసి. నాకు ఇవ్వబడినటువంటి సమయంలో ఊరక వాటిని మీకు పరిచయం చేస్తాను. ఈ నాలుగు మాటల్ని ఒక్కొక్క మాటల్లో నుంచి మీకు ఒక తలంపు మీ ముందుకు తీసుకొస్తాను. తన్ను తాను ఉపేక్షించుకోవటం. ఉపేక్షించుకోవటం అంటే అర్థం ఏంటంటే మనల్ని మనం ఏం చేసుకోవటం? తగ్గించుకోవటం. ఏమీ లేని వారంగా మనల్ని మనం ఏం చేసుకోవటం? అర్థమవుతుందా? అక్కడ ఉపేక్షించుకోవటం అని అంటే I am nothing అనేటువంటి ఒక అభిప్రాయానికి రావటం, నేను ఏమీ కాను అనేటువంటి ఒక అభిప్రాయానికి రావటమే ఉపేక్షించుకోవటం. నేను కలిగి ఉన్నటువంటి ఆధిక్యతలను, నేను కలిగి ఉన్నటువంటి ఏదైనా గొప్పతనాన్ని, మీకు అర్థం కావడం చెప్తున్నాను. నేను కలిగి ఉన్నటువంటి ఒక ఉన్నతమైన చదువులను కానీ, ఉద్యోగాన్ని కానీ, ఒక ధనవంతుడు అనేటువంటి ఒక స్టేటస్ను కానీ, ఒక సెలబ్రిటీ తత్వాన్ని కానీ, ఒక గొప్ప పేరును కానీ, ఇదంతా నువ్వు సమాజంలో కలిగి ఉన్నంత మాత్రాన దేవుణ్ణి బట్టి నువ్వేం కావాలి? దేవుని దగ్గరికి వచ్చేసరికి నువ్వేమనుకోవాలి? I am nothing, నేను ఏమి కాను, నేను ఏ పాటి వాడను, నేను ఏ పాటి దానను అనేటువంటి స్పృహ, అలాంటి భావం, అలాంటి మనస్సు దేవుని దగ్గర కలిగి ఉండాలి. దేవుని దగ్గరికి వచ్చేసరికి I am nothing అనుకోవాలి. చాలామంది అనుకుంటారు I am something అనుకుంటారు. ఏమనుకుంటారు? I am something అనుకుంటారు. అంటే నేను కొంచెం పర్లేదు, ఆ స్థాయిలో కాకపోయినా పర్లేదు.